హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాన్ వెజ్ ప్రియులకి ఎంతో ఇష్టమైన ఎండు రొయ్యల కారం చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవటం కూడా ఈజీ. కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నారంటే కారం చాలా రోజులు నిల్వ ఉంటుందండి. అది ఏమీ లేదు, సింపులే. ఇప్పుడు రొయ్యల్ని తీసుకుంటాం కదా, వాటిని బాగా డ్రైగా వేగనివ్వాలి. పచ్చిగా ఉంటే కనుక కారం వెంటనే పాడైపోతుంది. నూనెలో బాగా పకోడీలు వేయించుతాం చూసారా, ఆ మాదిరిగా వేగనిచ్చి మనం కారం పొడి చేసుకుంటే 2 నెలలు 3 నెలలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెక్కు చెదరకుండా ఉంటుందండి. ఆ టేస్ట్ పోదు, ఆ స్మెల్ కూడా పోదండి. మీరు నేను ఎలా తయారు చేస్తానో చూసి నేర్చేసుకోండి. ఈ కారం తయారీకి ముందుగా మనకి కావాల్సింది ఎండు రొయ్యలు. ఈ ఎండు రొయ్యలు నేను పావు కేజీ తీసుకున్నాను. ఈ ఎండు రొయ్యలు బాగా ఉప్పు పట్టి ఉంటాయండి. ఎందువలనంటే ఇవి పాడవకుండా ఉండటం కోసం పచ్చిగా ఉన్నప్పుడే ఉప్పులో ఊరబెట్టి బాగా ఎండబెడతారు. అందువల్ల బాగా ఉప్పు పట్టి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉప్పు పట్టి ఉంటుంది. ఈ ఉప్పు అంతా వదిలిపోవటం కోసం మనం బాగా ఎక్కువ సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా బాగా వీలనన్ని ఎక్కువ సార్లు కడగాలండి. చూడండి, ఇప్పుడు ఉప్పు వదులుతుంది. ఈ విధంగా అనుకుంటూ ఈ మధ్య మధ్యలో కూడా ఉప్పు మిగిలిపోతుంది. 1కి 4 సార్లు బాగా కడిగి వడబుట్టలో వడేసుకుందాం. ఈ విధంగా వడబుట్టలో వేసి నీళ్ళన్నీ బాగా ఒడిచిపోయే వరకు ఇలాగే వడవనివ్వండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. బాండీలో ఆయిల్ వేయక్కర్లేదు. పావు స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, 7-8 అంటే మీ కారాన్ని బట్టి ఎండుమిర్చి, అందులో కొంచెం ఎండిన కరివేపాకు, అలాగే 4 చిన్నుల్లి రెబ్బలు, 2 స్పూన్లు తెల్ల నువ్వులు. వీటిని దోరగా వేయించుకుందాం. వీటిని ఇదిగోండి కలర్ ఎలా మారుతుందో చూడండి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసి వేరే బౌల్లోకి మార్చుకుందాం. మార్చుకొని వీటన్నిటిని చల్లగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఈ విధంగా ఆరిపోయినాయి. చూడండి, బాగా పొడి పొడిగా అవ్వాలన్నమాట. వీటిని ఇప్పుడు మనం వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం.
హై ఫ్లేమ్ మాత్రం పెట్టద్దు, మాడిపోతాయి. సిమ్లోనే బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులో పావు టీ స్పూను పసుపు వేయండి. ఇదిగోండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. బాగా గోల్డ్ కలర్ వచ్చినాయి చూడండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని బాగా చల్లారనిద్దాం. అంటే ఈ వేడంతా పోవాలన్నమాట. ఇందాక దినుసులన్నీ వేయించి మిక్సీ పట్టుకున్నాం కదండి, అందులో ఇప్పుడు వేయించి చల్లార్చుకున్న రొయ్యలు వీటిని కూడా కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ కొద్ది గొప్ప ఉన్నా పర్లేదండి, ఈ విధంగానే మిక్సీ పట్టుకుందాము. అయితే ఇందులో మాత్రం సాల్ట్ వేయని అవసరం లేదు, ఎందుకంటే రొయ్యలు మనకి ఉప్పగా ఉంటాయి కదా, అందుకోసం అన్నమాట. ఉప్పు వేయని అవసరం లేదు. ఎవరికన్నా చూసుకొని ఒకవేళ కావాలి అనుకుంటే కొంచెం వేసుకోండి, ఒక్క రవ్వంత చాలు. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన వెంటనే మీరు స్టోర్ చేసుకోకుండా కొంచెం ఆరనిచ్చిన తర్వాతనే స్టోర్ చేసుకోండి. ఇదిగోండి, రొయ్యల కారం రెడీ అయింది. ఇదే విధంగా ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.